దశకర్ణుడు మా అన్నయురా.
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచిన
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచిన
ఇంద్రజిత్తు మా అన్న కుమారుడు.
ఇంద్రజిత్తు మా అన్న కుమారుడు.
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు మా అన్న కుమారుడు.
ఇంద్రచంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు మా అన్న కుమారుడు. వయ్యా పూర్వస్థితి విన్నవించడు.
ఆ తెలుగువాడు
నీ వాంఛ నీ ఇత్తనం వేస్తుంటే హైబ్రిడ్ ఇత్తనమానే ఏమైనా నా వినుకూరిక.
ఆ కుంభకర్ణ
ఓ అయ్యా నీ గుద్దుడు అయ్యా, నీ గుద్దుడు గుద్దితే ఉన్నది వలిగింది నాయ్యా. వాయ్యా ఇది పోతే ఇంకొకటి వస్తుంది కానీ ఇంకా కాలం ఎట్లనే నాయ్యా. ఏం చేసుకోవాలి వాయ్యా?
ఏ సేవక, నామము తెలుపు అంటివా?
ఆ నీ నామము నీ పూర్వస్థితి అంతా విన్నవించు.
మా యొక్క తల్లి పేరు కైకేసి,
మీ యొక్క తల్లి తల్లి కైకేసి, నేను అందుకే అన్నా మీ యొక్క తండ్రి విశ్వవసు బ్రహ్మ.
మా తండ్రి విశ్వాసుడు, ఆ విశ్వాసు బ్రహ్మ.
అయ్యా ఇంకేం పేరు?
చెప్ తెలుపమంటువా?
ఆ తెలుపు.
అతల వితల సుతల రసాతల మహాతల పాతాల భూలోక ధరలోక సత్యలోక సువర్ణలోక పద్నాలుగు లోకములకు అధిపతుడైన శ్రీ మహావిష్ణు ముందు ముప్పై ముక్కోటి దేవతల ముప్పు తిప్పలు పెట్టిన అష్టదిక్పాలకులను అరిపాదం కింద ఉంచి ఏకచక్రాధిపతిగా లంకా పట్టణాన్ని ఏలేటి లంకాధిపతి నాయకుడా
అతల యువతల సుతల రసాతల మహాతల పాతాల భూలోక నరలోక సత్యలోకము సువర్లోకము. వాయ్యా
రావణాసురుడు మా అన్నే కదా.
పాత వ్యక్తి ఎన్నడిదో పాతది ఇంత అంత మూడు రూపాయల కుర్చీ నేను కొట్టినాం గల్లదొక్కటి వాళ్ళు కొట్టే నీ గుద్దుడు చూస్తా
ఏయ్!
చెక్కు చెదరలేదు, దుమ్మే లేవలే వాయ్యా, దుమ్ము లేవలే, దాని మీద ఉన్న దుమ్మే లేవలే వాయ్యా.
ఆ! ఆ!
ఇప్పుడు ఎక్కడికి పోతానువే?
లంకాది పట్టణానికి పోతున్నాను.
మీ అన్న పేరు ఏం పేరు?
రావణాసురుడు,
రావణరాజు. మీ వదిన పేరు మండోదరి.
మండోదరి.
ఇంకా ఎవరెవరు ఉన్నారు?